ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మి పుట్టింది అంటారు. మీరు పుట్టిన 1 ఇయర్కే నాన్నగారు ఎమ్మెల్యేగా గెలిచారని కూడా అన్నారు.
అవునండి, నేను పుట్టిన 1 ఇయర్కే నాన్న ఎమ్మెల్యే అయ్యిండ్రు. సో నాన్నకి అది చాలా సెంటిమెంట్ అన్నమాట. నా కూతుర్లు పుట్టినాక నాకు మంచిగా నాకు ఎప్పుడు నా కూతురు నాకు బరువు గారు, లైక్ వాళ్ళ నా కూతుర్లు నాకు కలిసి వస్తారు, కలిసి వచ్చిందని చెప్పేసి కూతుర్లని గర్వంగా ఫీల్ అవుతుండే ఆయన. చాలా మంది కూతుర్లు పుడితే బాధపడడం చేయడం అది ఉంటది, కానీ మా ఫాదర్ మాత్రము ఎప్పుడు నలుగురం బిడ్డలమైనా కానీ నా కూతుర్లు పుట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు లక్ష్మి నాకు విజయం నా పిల్లలు అంటున్నా అనుకుంటుండే. అట్లా
అంటే ఇప్పుడు నాన్నగారు బయట రాజకీయాలలో ప్రజల్ని కలిసి రావడం, పెద్ద పెద్ద నాయకులు కలిసి వస్తుంటారు కదా, అట్లాంటి మీతో ఏమైనా షేర్ చేసుకుంటారు?
నాన్న షేర్ చేసుకుంటారు ఏమన్నా, కానీ ఆయన ఏ టెన్షన్స్ ఏవి మాకు ఏవి చెప్పకపోతుండే. ఏమన్నా మంచి మూమెంట్స్ ఏమన్నా ఉంటే ఆయనకి మెయిన్ నాన్నకి లైక్ గుండెకాయలక పెద్దమ్మ తల్లి గుడి, సో ఆ గుడి గురించి అది ఎట్లా చేయాలా అది అనేది బాగా చెప్తుండే. కానీ రాజకీయం అనేది ఎప్పుడు అంతేం షేర్ చేయకపోతుండే. ఆయన ఏదున్నా కానీ ఆయన ప్రెషర్స్ ఉన్నా ఏదున్నా ఆయనే భరించిండు. కానీ మాకు ఇంట్లో మా మీద చూపెట్టడం కానీ చెప్పడం కానీ అట్లాంటివి చేయకపోతుండే.
అంటే సాధారణంగా తల్లిదండ్రులు ఏంటంటే బయట ఉన్న కోపాలను పిల్లల మీద చూపిస్తారంటారు. అట్లాంటి ఏమన్నా మీ మీద కొట్టడం అట్లాంటివి ఏమైనా చేశారు నాన్నగారు?
అయ్యో అసలు అది నాకు గుర్తు, మా నాన్న గది మీద కూడా లేదు అసలు. ఎప్పుడు చూడు అమ్మ అమ్మ అనే మాట్లాడతారు మా నాన్న. అన్నమ్మ, విజమ్మ, గాయమ్మ, పవనమ్మ అని మమ్మల్ని అసలు అమ్మవారి స్వరూపం లెక్క అనుకొని మా నాన్న మాకు చాలా ఒక బలము. మా నాన్న మాకు అట్లుండే.
ఇప్పుడు మీరు 5 పిల్లలు, అందులో నలుగురు అక్క చెల్లెలు. ఈ నలుగురు అక్క చెల్లెలల్లా మీరు పెద్దవారా?
నేను రెండో.
మీరు రెండు. ఆహా, మీరు పెద్దవారు అనుకున్నాను.
లేదు,
అయితే మేడం ఇప్పుడు మీ నలుగురు అక్క చెల్లెలు కూడా ఎలా ఉండే అంటే కొట్ల అక్క చెల్లెలు అంటే సాధారణంగా తిట్టుకోవటాలు కూడా సరదాగా ఉంటాయి, అట్లాంటివి ఎప్పుడైనా జరుగుతుంటాయి మీ మధ్య?
సరదాగా అనుకుంటాం కానీ మేము చాలా అనుబంధంతో బాండింగ్ తోటి చాలా ఉంటాం. సిస్టర్స్ బాండ్ మాది చాలా ఎక్కువ. ఏదున్నా కానీ మేము అన్ని షేర్ చేసుకుంటాం. రోజు ఫోన్ చేసుకొని అన్ని ఈ రోజు ఏమేమైంది అన్ని చెప్పుకునేదంటే సిస్టర్ల అన్ని షేర్ చేసుకొని ఇంటి విషయాలే కానీ ప్రొఫెషనల్ విషయాలే కానీ పిల్లల విషయాలే కానీ ప్రతిరోజు మాకు నాన్న ఎప్పుడు చెప్తుండే, అమ్మ డబ్బు శాశ్వతం కాదు, ప్రేమ అనేది ఉండాలా, మీరు ఎప్పుడు ప్రేమగా ఉండాలా, నాకు అదే సంతోషం అనిపిస్తది అని చెప్తుండే.
మిగతా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎలా ఉండే?
విష్ణు మంచిగా ఉంటాడు, మా అందరికన్నా చిన్న, అంటే ఫోర్త్ విష్ణు తర్వాత చెల్లెలు. తమ్ముడు మంచిగానే ఉంటాడు, కాకపోతే మాకు కొంచెం ఏజ్ గ్యాప్ ఉంది కానీ తమ్ముడితోటి
అంటే రాఖీ పండుగ అట్లాంటివి వచ్చిందంటే ఫుల్ సెలబ్రేషన్స్ ఉంటాయి అన్నట్టు.
అదే ఇంకా మాకు ఒకటే బ్రదర్ కదా, కాబట్టి తప్పకుండా రాఖీ సెలబ్రేషన్స్ అంటే ఇంకా ఆ పండుగ రోజు అయితే మా తమ్ముడు గుర్తొస్తాడు, వెళ్తాం.